నమస్తే, welcome to S T V news. Tellapur G H M C పరిధిలో మాజీ సర్పంచ్ సోమిరెడ్డి చేసిన ఆరోపణలపై కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా మండిపడ్డారు. ఈ సందర్భంగా తెల్లాపూర్ కాంగ్రెస్ అధ్యక్షులు Prabhakar Reddy, working president L Ravinder, మాజీ కౌన్సిలర్ భరత్ సంయుక్తంగా విలేకరుల సమావేశం నిర్వహించారు. వారు మాట్లాడుతూ విద్యుత్ నగర్ అంశాన్ని అడ్డుపెట్టుకుని రాజకీయం చేయడం సరికాదని అన్నారు. సోమిరెడ్డి ప్రభుత్వంలో ఉన్న సమయంలో తెల్లాపూర్ మున్సిపాలిటీ ప్రజలకు ఏం చేశారో చెప్పాలని ప్రశ్నించారు. ఇప్పటి వరకు తెల్లాపూర్ పరిధిలో కనీసం ఒక హెల్త్ సెంటర్ కూడా ఏర్పాటు చేయలేదని విమర్శించారు. అలాగే కొల్లూరులో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఒకరికి కూడా ఇల్లు ఇవ్వని ఘనత సోమిరెడ్డికే దక్కుతుందని ఆరోపించారు. మాజీ చైర్మన్ గా ఆయన సతీమణి లలిత సోమిరెడ్డి ఉన్న సమయంలో తెల్లాపూర్ ప్రాంతంలో ప్రజలకు అవసరమైన అభివృద్ధి ఏం జరిగిందో బహిరంగ చర్చకు రావాలని కాంగ్రెస్ నాయకులు సవాల్ విసిరారు. ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ పార్టీపై పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గౌడ్పై వ్యక్తిగత దూషణలకు దిగితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ప్రజలు సోమిరెడ్డికి తగిన గుణపాఠం చెబుతారని అన్నారు. ధైర్యం ఉంటే బహిరంగ చర్చకు రావాలని మరోసారి సవాల్ విసిరారు. భారతీ నగర్ డివిజన్లో విద్యుత్ నగర్ను కలపడం తమకు ఇష్టం లేదని తెలిపారు. అయితే ఈ అంశంపై సోమిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన దీక్షకు తమను ఆహ్వానించి ఉంటే తప్పకుండా హాజరై మద్దతు తెలిపేవారమని చెప్పారు. స్థానిక ప్రజాప్రతినిధులను పక్కన పెట్టి కేవలం బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో దీక్ష నిర్వహించడం సిగ్గుచేటని విమర్శించారు. విద్యుత్ నగర్ లేకపోతే ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉండదన్న భయంతోనే సోమిరెడ్డి ఈ అంశాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారని విమర్శించారు. ఇలాంటి చర్యలు కొనసాగిస్తే తప్పకుండా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరించారు. పటాన్చెరు సర్కిల్ కార్యాలయం తెల్లాపూర్లోనే ఏర్పాటు కావడం కాంగ్రెస్ పార్టీకి సంతోషకరమైన విషయమని తెలిపారు. త్వరలోనే సైబరాబాద్ కమిషనరేట్ కార్యాలయాన్ని కూడా తెల్లాపూర్ పరిధిలో ఏర్పాటు చేసే అంశం ఉందని సమాచారం ఉందని చెప్పారు. అది జరిగితే తెల్లాపూర్ ప్రజలకు ఎంతో ఉపయోగకరమవుతుందని పేర్కొన్నారు. ఇకనైనా కాంగ్రెస్ పార్టీ నాయకులపై విమర్శలు చేసే ముందు ఆలోచించి మాట్లాడాలని సోమిరెడ్డికి సూచించారు. కార్యక్రమంలో తెల్లాపూర్ కాంగ్రెస్ నాయకులు, మాజీ వార్డు సభ్యులు, మాజీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
క్లియర్. ఆ రోజు ప్రెస్ మీట్లో కూడా చెప్పినాము, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నాము. తెల్లాపూర్లో విద్యుత్ నగర్ కలవాలనేది మా ఆకాంక్ష, మా కోరిక, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అంతేకాకుండా తెల్లాపూరు డివిజన్ ఆఫీస్ కూడా తెల్లాపూరే కావాలని, సర్కిల్ ఆఫీస్ కూడా తెల్లాపూరే కావాలని మా కోరిక, మా ఆకాంక్ష, మా పార్టీ మొత్తం అందరి ఆకాంక్ష అదే. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. మూడో విషయం కూడా ఏంటంటే, లేటెస్ట్గా వస్తున్న న్యూస్ ఏంటంటే, సైబరాబాద్కు సంబంధించిన ఏదైతే మొత్తం టోటల్గా మూడు వందల డివిజన్లలో వంద డివిజన్స్కి ఒక సైబరాబాద్ మేయర్గా ఎట్లయితే అనుకుంటున్నారో సైబరాబాద్కు సంబంధించిన మేయర్ని ఇదే తెల్లాపూర్ ఆఫీస్లోనే పెట్టాలని కూడా ప్రభుత్వము ఆలోచన చేస్తుంది. కాబట్టి తెల్లాపురం ఇంకా పెద్దగా అవుతుంది, do zonal ఆఫీసే కాదు ఇంకా మేయర్ ఆఫీస్ కూడా ఇక్కడే కావచ్చు. కాబట్టి అందరము ఒక మంచి ఆశావంతో మంచి పాజిటివ్ ఆలోచనతో ముందరికెళ్దాము. ఎటువంటి రాజకీయాలు ఇలా మీరు చేయొద్దు, మేము కూడా చేయము అని మేము మాటిస్తున్నాం. అయితే మిత్రులారా, చిన్నగా ఒకటే చెప్తున్నా, ఒక ఆయన ఇన్ని ఏళ్ళు చేసిండు కదా, ఒక ఫోన్ మాకు ఫోన్ చేసి మా అధ్యక్షులకు మాకు ఎవరికో చేసి ఇట్లా మనం అనుకుంటున్నాము, ఇట్లా విద్యుత్ నగరు భారతీనగర్లో కలిసింది కాబట్టి మన అందరం కలిసి ఒక మినిస్టర్ దగ్గర పోదాం, లేకపోతే ఏదో పోదామంటే మేము ఎందుకు రాము? ఆయన ఏమన్నా మాకు దుష్మనా? అందరం ఒకటే ఊరోళ్ళం. పార్టీ ఇప్పటిదాకా అన్నట్టు పెద్దలు అన్నట్టు అన్ని పార్టీలు కలిసి మేము ఏదైనా ఎన్నోసార్లు ఎన్నో ఎన్నో కార్యక్రమాలలో ఇప్పుడు నాయకుడు కృష్ణ గారు ఇక్కడే ఉన్నారు, ఏ ప్లాట్లు ఇచ్చినప్పుడు అన్ని పార్టీలు కలిసి అప్పుడు అన్ని పార్టీల దగ్గర పోయి సాధించుకున్నాం. నా నాలుగు కాలనీలు అయినాయి. ఒక్కొక్క ఒక్కొక్క ప్లాట్ వాల్యూ ఇప్పుడు కోటి రూపాయలు, ఒక సుమారు ఆల్మోస్ట్ ఒక పద్దెనిమిది వందలు పదిహేను వందల ప్లాట్లు ప్రతి కుటుంబానికి ఒక్కొక్కటి పోయింది. అంతే అంత అంత బెనిఫిట్ అయింది ఊరు పెద్ద మనుషుల ద్వారా. వాళ్ళు ఎప్పుడు ఒక రోజు కూడా వచ్చి నీలాగా నేను చేసినా నేను చేసినా అని ఎప్పుడు చెప్పుకోలేదు. అయితే సబ్జెక్టు ఇప్పుడు ఇంకో సబ్జెక్ట్ ఏంటంటే, మేము ఎప్పుడైనా మొదటగా వచ్చి ఒకరి మీద ఏలెత్తు చూపలేదు. మీరు ఎప్పుడైతే ధర్నాలు కానీ రిలే నిరాహార దీక్షలు పెట్టిర్రో మేము ఏ రోజు కూడా కానీ వాట్సాప్లలో కానీ ఎక్కడ కూడా ఒక్క మాట మీ మీద అనలేదు. సరే మంచి పని అవుతుందని మేము ఏమి అనలేదు, కానిస్తే మంచిది, వాళ్ళ పద్ధతిలో వాళ్ళు పోతున్నారు, మేము పద్ధతిలో మేము పోతున్నాం అనుకున్నాం. మీరు ఎప్పుడైతే సభల తప్పుడు మాటలు మాట్లాడారో అప్పుడే మేము ఐదున్నరకు మేము ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చింది తప్ప మాకు ఇనిషియేటివ్గా మేము మా సంస్కృతి అది కాదు, ఒకరిని దూషించడమో ఒకరిని చేయడమో కాదు. మీరు మమ్మల్ని దూషించినప్పుడు తప్పుడు మాటలు మాట్లాడినందుకే మేము ప్రెస్ మీట్ పెట్ట పెట్టడం జరిగింది. అది ఆ రోజు కూడా వెరీ క్లియర్గా చెప్పినాం. మా ప్రెస్ మీట్లో కూడా మేము సబ్జెక్ట్ మీదనే మెజార్టీగా మాట్లాడినాం. ఒకటి రెండు మాటలు ఫ్లోలో వచ్చినా దాని విషయంలో క్లారిటీ కూడా ఇచ్చినాం, అది పలానా పలానా సందర్భం అని. ఎక్కడ కూడా పర్సనల్గా ఎవరిని ఇన్సల్ట్ చేసినట్టుగా మాట్లాడలేదు, సబ్జెక్ట్ మీద పోయినాం. ఈరోజు కూడా అది పాయింట్. అయితే రెండోది ఏంటంటే, సోమిరెడ్డి గారు మీ సంస్కృతి ఎట్లుందంటే, మేము చచ్చిపోవాలని మీరు కోరుకుంటున్నారా అంటే వీళ్ళు సావని వీడు పీడ పోతుంది అని అంటున్నాడు మమ్మల్ని. ఇదా మీ సంస్కృతి? అంటే చచ్చిపోవాలంటే ఎంత మీరు మీ యొక్క సైకాలజీ అంటే మీరు ఒక స్థాయి ఎక్కడి దాకా దిగజారినరో అర్థమైంది. ఒక ప్రెస్ మీట్కే భయపడి మీరు అంతగానో ఏడుస్తారా? మీరు ఇమ్మీడియట్లీ, మేము మొన్న కూడా అన్నాము జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కేటీఆర్ గారు కూడా సైకాట్రిస్ట్ దగ్గర పోయి చూపించుకోవాలి, సేమ్ మీరు కూడా పోయి సైకాట్రిస్ట్ దగ్గర చూపించుకోవడము మా అడ్వైస్, ఫస్ట్ అడ్వైస్ ఇస్తున్నాం. ఎందుకంటే ఒకరు సావాలని కోరుకోవడము నేను అసలు విచిత్రం అనిపిస్తుంది. మేమైతే మీరు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా మీరు మీ కుటుంబ సభ్యులు మంచిగా ఉండాలి, దాంతోపాటు మీ తోటి ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా బాగుండాలని కూడా కోరుకుంటున్నాం. ఈరోజు ఇప్పుడు సభాముఖంగా చెప్తున్నాను, మేము ఎవ్వరు చెడు కోరుకోం, మీరు మా సావాలని కోరుకుంటున్నారు. మీరు అది కూడా ప్రెస్ మీ ఇట్లా ఓపెన్గా అడుగుతూ చెప్తున్నారు, వీళ్ళు సావని, వీళ్ళు సస్తే ఒక పీడ పోతుంది అని అంటున్నారు. ఇది మీ యొక్క మైండ్ యొక్క స్థాయి, లెవెల్. మీరు జర అర్థం చేసుకోండి. రాజకీయాలలో ఇవి సహజం, గెలుపోటములు సహజము, ప్రశ్నలు అనేది తప్పకుండా ఉంటాయి. మీరు మమ్మల్ని ప్రశ్నించవచ్చు, మేము మిమ్మల్ని ప్రశ్నించాము. ఇది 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 ప్రజాస్వామ్యంలో ఇది ఒక పాటు. ఎవరు ప్రశ్నించొద్దు, నాకు నియంతగా నేను ఉండాలి, నన్ను ప్రశ్నించోడు సావని అంటే మీ యొక్క గుణం తెలిసిపోతుంది దీంతోనే. ఇది తప్పు అని చెప్తున్నా. రెండో విషయం వస్తే, మీరు కాటా శ్రీనివాస్ గౌడ్ గారి పేరెత్తారు. కాటా శ్రీనివాస్ గౌడ్ గారు, వారి తండ్రి దర్శన్ గౌడ్ గారు, మళ్ళీ వాళ్ళ పెద్దనైన లింగమయ్య గౌడ్ గారు, వీళ్ళ చరిత్ర మీకు తెలుసా? అసలు వాళ్ళ చరిత్ర అందరికీ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. లింగమయ్య గౌడ్ గారి పేరు మీద కాలనీలే ఉన్నాయి, దర్శన్ గౌడ్ గారి పేరు మీద కాలనీలు ఉన్నాయి. వాళ్ళ సొంత భూములు వందల ఎకరాలు కాలనీలకు దానదత్తం చేశారు, రోడ్ల గురించి దానం. వాళ్ళు కొన్ని ఏళ్ళు అక్కడ సర్పంచ్ లాగా చేశారు. కాటా శ్రీనివాస్ గౌడ్ గారు ఆయన తొమ్మిది వేల మెజార్టీతో అప్పుడు మేజర్ గ్రామ పంచాయతీలో మొత్తం రాష్ట్ర చరిత్రలోనే హయ్యెస్ట్ మెజార్టీతో గెలిచిన వ్యక్తి కాటా శ్రీనివాస్ గౌడ్. ఆయన గెలిచిన రెండేళ్లకే హరీష్ రావు గారు ఎప్పుడైతే మీకు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిందో ఆయనను సర్పంచ్గా రెండేళ్ళు కూడా మీరు చేయనీయకుండా ఆయనను టార్చర్ పెట్టి సస్పెండ్ చేయించి, టీఆర్ఎస్లోకి వస్తేనే మిమ్మల్ని నువ్వు ఉంటావు, లేకపోతే నువ్వు సస్పెండ్ చేపిస్తామని రకరకాలుగా చేయించి ఆయన టార్చర్ పెట్టలేదా మీ హరీష్ రావు పుణ్యాన? మీ బీఆర్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఆయనను చేపించిందా? ఐదేళ్ళు కంప్లీట్ చేయించిందా? ఆయన చేసిన అభివృద్ధి అంటే వాళ్ళు వాళ్ళు మొత్తం అమీన్పూరు ఎన్నైతే బీరంగూడ కాలనీల వాళ్ళు ఆయన పుణ్య వాళ్ళ పుణ్యానే. నీలాగా ఒక చిన్న బిల్డింగ్ కట్టి ఓ అని ఎప్పుడు అనలేదు. నెక్స్ట్ టైం ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అండి సోమిరెడ్డి గారు, కాటా శ్రీనివాస్ గౌడ్ గారి పేరు ఎత్తడం మానేయండి. మీ మనమ మన ఊరు మన సమస్య మనం చర్చించుకుందాం. ఎంత మీరు ఎన్ని పది మీటింగ్ పది ప్రెస్ మీట్లు పెట్టండి, మేము కూడా వస్తున్నాం. అంతేగాని మీరు తప్పుడు మాటలు మాట్లాడితే మేము మా మా ప్రెస్ మీట్కే నువ్వు ఏడ్చుకుంటా ప్రెస్ ఏడ్చు ఏడ్చు ఏడుస్తున్నావు. మా మా బృందము పటాన్చెరు నియోజకవర్గం బృందం దిగిందంటే నువ్వు ఏడుంటావు అర్థం చేసుకో. అంతవరకు రానిచ్చుకోకండి, అంతవరకు రాని రా రాదు అని మేము ఆశిస్తున్నాం. ఇది ఇక్కడికి క్లోజ్ చేసుకోండి ఈ మ్యాటర్ని. రెండో విషయం ఏంటంటే, నాకు పర్సనల్గా నన్ను పర్సనల్గా మీరు ఎలిగేషన్ చేసారు. దేని విషయంలో? ఏలియన్స్ అనే సంస్థ, మేము అప్పుడు గ్రామ పంచాయతీ వార్డు మెంబర్ ఉన్నాము. అప్పుడు వాజిద్ గారు ఉప సర్పంచ్ ఉండే, కిష్టఫార్ గారు సర్పంచ్ ఉండే. ఆ విషయంలో మేము, నేను వాజిద్ గారు, సిపి గారు, మేము ముగ్గురం కలిసంట వాళ్ళకి పర్మిషన్లు ఇచ్చంట పర్మిషన్లు ఇచ్చింది ప్లస్ అది బొందలగడ్డ, మేమే బొందలగడ్డను కూలగొట్టినామట. ఇది ఎంత తప్పుడు మాట మాట్లాడుతున్నారంటే, ఆ రోజు తీర్మానం కాపీ ఏదైతే మీ దేవేందర్ గారు చూపించారో మీరు కేవలం డాకారెడ్డి గారిదే చదివిర్రు. ఆ రోజు పర్మిషన్ టైంలో ఇద్దరమే ఇద్దరం వ్యతిరేకించినాం, ఎఫ్టీఎల్ ల్యాండ్ వరకు ఏ పర్మిషన్ ఇవ్వద్దని. అది దాంట్లో ఒకరు డాకా శ్రీనివాస్ రెడ్డి గారు, రెండో వ్యక్తి ఎల్ రవీందర్, ఇద్దరమే వ్యతిరేకించినాం. నా పేరు ఎందుకు చెప్పలేవు? నేను పదహారో వార్డు మెంబర్ అప్పుడు ఉన్నప్పుడు కింద నాదెందుకు చదవలేదు మీరు? ఈ విషయాన్ని మీ దగ్గర పేపర్ రికార్డు ఉంది. రెండో విషయం ఏంటంటే, ఆ బొందలగడ్డలకు అసలు మాకు ఎటువంటి సంబంధమే లేదు. నువ్వు ఈ విషయాన్ని ప్రూవ్ చేయాలి. వారం రోజులు టైం ఇస్తున్నాము. ఈ వారం రోజులలో నువ్వు ప్రూవ్ చేయని పక్షంలో బహిరంగ క్షమాపణ చెప్పాలి. బహిరంగ క్షమాపణ చెప్పని పక్షంలో మేము పరువు నష్టం దావా మీ మీద తయారు చేస్తున్నాం. ఆల్రెడీ లీగల్గా మేము మీ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. లీగల్ ఫైట్కు రెడీ ఉండండి సోమిరెడ్డి గారు. మీరు తప్పుడు తప్పుడు మాటలు మాట్లాడొద్దు. మీరు ప్రూవ్ చేయాలి ఈ విషయాన్ని. మీరు రెడీ ఉండండి దీని విషయంలో. ఇంకోటి, మా సిపి గారు ఇప్పటిదాకా తక్కువనే చెప్పిన దాని గురించి వేల కోట్ల ఆస్తులు కూడా కొట్టుకున్నారు అలా ఏలియన్స్ దాంట్లో. ఎన్ని ఇప్పుడు లెక్క వేయండి, ఈరోజు సుమారు ఎనిమిది వందల కోట్ల ఆస్తులు వాళ్ళు ఏలియన్స్లో పొడగొట్టుకున్నారు. వాళ్ళు ఈ రోజు కూడా బాధపడుతున్నారు. ఇరవై ఏళ్ళు ఒక ప్రాజెక్ట్ కాలేదు. మీరు మీరు చెప్పారు కదా ఇప్పటిదాకా ఆరు ఎకరాలు నాకు ఇచ్చి నేను డెవలప్ అవుతున్నాని, వాళ్ళు ఇరవై ఎకరాలు పొడగొట్టుకుని ఎంత బాధపడాలి? నువ్వు ఏ రోజైనా చూసినావా మేము బొందల వల్ల కొట్టింది? మాకు ఎప్పుడు ఎప్పుడో మాకు అట్లాంటి బుద్ధులు కానీ అట్లాంటి ఆలోచనలు మీకున్నాయి కాబట్టి మీ బుద్ధిలో అవే ఆలోచనలు వస్తుంటాయి ఎప్పుడు. ఇది మానుకోండి. వారం రోజులు టైం ఇస్తున్నాము, ఖచ్చితంగా మీరు క్షమాపణ బహిరంగంగా చెప్పాలి, లేదా మీరు లీగల్ యాక్షన్ రెడీ ఉండండి. దాంతోపాటు బాబ్జీ గారు ఆయన ఏమంటాడు ఎంఐజీ గురించి, హనుమాన్ టెంపుల్లో మేము హనుమాన్ టెంపుల్ కట్టనీకే మేము పైసలు వసూలు చేసినామా? బాబ్జీ గారు, నేను ఒక్క రూపాయి ఎవరి దగ్గర వసూలు చేసినట్టు నువ్వు ప్రూవ్ చేస్తే నేను చెప్తున్నా దేనికైనా నేను రెడీ. అది చేయని పక్షాలు నీకు కూడా వారం రోజులు టైం ఇస్తున్నాము, నువ్వు ప్రూవ్ చేయకపోతే బహిరంగ క్షమాపణ చెప్పాలి. మేము వసూలు చేసింది టోటల్ మెయిన్ కాదు, అక్కడ ఇద్దరు ఉన్నారు మాకు, కార్యదర్శి ప్లస్ ట్రెజరర్ శ్రీనివాస్ రెడ్డి గారు మరియు భార్గవ్. ప్రతి రూపాయి వాళ్ళ దగ్గర ఉంది. నేను నా సొంతంగా ఐదు లక్షలు చందా రాసి నేను ఆరు లక్షల దాకా ఇచ్చిన. మహిపాల్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యే గారు పది లక్షల చందాని అందరి ముందర శ్రీనివాస్ రెడ్డికి ఇచ్చిండు. ఒక్క రూపాయి కూడా నేను ఎప్పుడు కలెక్షన్ చేసే అలవాటు నా చరిత్రలో లేదు.
ఆ హనుమాన్ టెంపుల్ ఆపింది మొత్తం ఎవరో తెలుసు, మీరు కాదా? మీ సోమిరెడ్డి గారు మొత్తం అప్పుడు చైర్మన్ ఉండే అధికారులను పంపించి ఆపియలేదా? ఎందుకు రవీందర్కు పేరు వస్తుంది, ఎల్ రవీందర్కు పేరు రావద్దనే కదా మీరు అందరు గూడుపుటాన్ని చేసి మొత్తము దాన్ని ఆపియడానికి ప్రయత్నం చేస్తే, తర్వాత ఒకరోజు శ్రీరామనవమి రోజు నీలం మధు గారు మేము ఆల్రెడీ స్లాబు మొత్తం చెక్క కొట్టేసి స్టీల్ కొట్టేసేసి ఆరేడు నెలలు ఆగింది స్లాబు. సాగితే ఆయన నీలం మధు గారు శ్రీరామనవమి రోజు వచ్చి ఎందుకు ఇది ఆగిందంటే పలానా ఇష్యూ నడుస్తుందన్న, వీళ్ళు అధికారులు ఇబ్బంది పెడుతున్నారంటే ఎవరు వచ్చినా సరే అన్న నేను ఇది వేపిస్తున్న ఈ వారంలో మీరు ముహూర్తం పెట్టుకోండి అని అన్న చెప్పిన నెక్స్ట్ డేనే రాత్రికి రాత్రి వీళ్ళు ఎవరికి చెప్పకుండా వచ్చి రెడీ మిక్స్లు తెచ్చి కాంక్రీట్ వేసేసారు. అప్పుడు అప్పటిదాకా మేము ఏం చేసినా కూడా పోలీసు వాళ్ళని పంపించి ఆపిన వాళ్ళు ఆ రోజు పోలీసు వాళ్ళు ఎందుకు రాలేదంటున్నా. మీరు వేసేటప్పుడు ఎవరు రారు, మేము వేసేటప్పుడు అడ్డుకుంటారు. రాత్రికి రాత్రి కాంక్రీట్ వేసి మేము చేసినాం మేము చేసినాం మేమే కాంక్రీట్ తెచ్చి చేయడమా? అంతకుముందు ఆ మొత్తం ఇరవై ఏళ్ళు ఆ గుడిని కాపాడింది మేము. అక్కడ వినాయక చవితి కానీ ఆ శ్రీరామనవమి చేస్తుంది మొత్తం ఎంఐజీలో మేము. ఏం చరిత్ర మీరు చేసిర్రు? ఈ కమ్యూనిటీ ఈ విషయంలో నేను బాబ్జీ గారికి కూడా చెప్తున్నా, మీరు క్షమాపణ కోరకపోతే మీ మీద కూడా మేము పరువు నష్టం దాబా అని రెడీ చేస్తున్నాము. వారం రోజుల్లో మీరు కూడా క్షమాపణ చెప్పాలి, హండ్రెడ్ పర్సెంట్.
మాట చెప్పాలన్నా మేడం ఒక్కరు కబ్జా మీ అన్న ఒక్కరు.
ఇంకో విషయం, community hall community hall Hanuman temple ముందర కట్టిన దాంట్లో అంతా ఎంఐజీకి తెలుసు. మీ మొత్తం దాన్ని కట్టిన పర్పస్ ఏంటంటే ఒక గుడిలో పంతులకి ఒక పోర్షను, ప్లస్ ఒక సూపర్వైజర్ కమ్ వాచ్మెన్కి ఒక పోర్షను, శివాలయం పంతులు కూడా ఒక పోర్షను, దాంతోపాటు ఒక రెండు ఫ్లోర్లు కమ్యూనిటీ హాల్ ఎవరైనా లోకల్గా ఎంఐజీ కాలనీలో సంబంధించిన వాళ్ళకు ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా అయితే దాని గురించి అని పర్పస్ పెట్టినాం. దాంతోపాటు ఒక రూమ్లో శ్రీశక్తి మహిళా సంఘం అని కౌన్సిలర్ ఏర్పాటు చేసి దానికి సంబంధించిన కుట్టు మిషన్లు, దానికి సంబంధించిన కుట్టుకి సంబంధించింది లేదా డ్రాయింగ్ సంబంధించింది, కోర్సెస్ సంబంధించింది ఫ్రీగా మేము డబ్బులు ఇచ్చి మేము డబ్బులు ఖర్చు పెట్టి సమ్మర్ క్యాంపులలో ఫ్రీగా వాళ్ళకు పంచడము. ఎప్పుడైనా అప్పుడప్పుడు వాళ్ళకు లేడీస్కి ఏదైనా ఫ్రీ ఉన్నప్పుడు, హాలిడేస్ ఉన్నప్పుడు పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ క్యాంపులు డబ్బులు మా సొంత డబ్బులు పెట్టి చేస్తున్నాం. అది సర్వీస్ ఓరియంటెడ్. ఇప్పుడున్న మా బ్రదర్ ఎవరైతే అంటున్నావో నువ్వు, ఆయన సూపర్వైజర్ లాగా ఒక వాచ్మెన్ లాగా పొద్దున ఐదు గంటలకు లేచి వచ్చి చూడు, నువ్వు వాకింగ్ పోతావు కదా వచ్చి చూడు, ఆడ ఐదు గంటలకు లేచి ఊ మొత్తం గుడి అంతా కడిగి సాఫ్ చేసి మా భార్యాభర్తలు, మా వదినే మా బ్రదర్ మొత్తం గుడి హాల్ అంతా సాఫ్ చేసి పొద్దున సాయంత్రం సర్వీస్ చేస్తున్న గుడికి ఒక రూపాయి తీసుకుంటలేరు. సర్వీస్ అంటే అది. దోసుకున్నట్టు దేన్నంటారు తెలుసా? రోడ్ నంబర్ పదిహేనుల దుర్గామాత టెంపుల్ పేరు మీద పక్కనున్న ఎస్పీఎస్ స్కూల్లో ఏదైతే మొత్తం దుర్గామాత టెంపుల్ పక్కకు ముందున్న దుర్గామాత ముందున్న ఏదైతే ప్లాటు పక్కకున్న ఓపెన్ ప్లేస్ సుమారు ఒక ఎకరా ప్లేస్ను కబ్జా చేసుకొని బ్యారికేడ్ చేస్తారు స్కూల్. ఇది ఏది మన శివాలయం దగ్గర బ్యారికేడ్ చేసి మొత్తాన్ని కబ్జా చేసుకొని లక్షలు లక్షలు ఫీజులు వసూలు చేసుకొని దోచుకుంటుంది ఎవరు? మీ వాళ్ళు కాదా? మీ అనుచరు సోమిరెడ్డి గారి అనుచరులు కాదా? మేము అందులో మీ అందరి పార్ట్నర్షిప్ లేదా? మీ మీరు ఆ దోచుకున్నది ఒక్కరోజు మీకు మీకు నిజాయితీ ఉంటే ఆ ఆ పాయింట్ అడగండి, ఎందుకు ఎంఐజీలు అంత దోచుకుంటున్నారు? దానికి సంబంధించిన దాంట్లో కూడా నేను ఒక వివరణ ఇవ్వదలుచుకున్నా. ఇది చూడండి ప్రెస్ మిత్రులారా, ఇది మేము ఆర్టీఐ దీని మీద మేము తెచ్చుకున్న వివరాలు తూర్పు సీను గారు దీన్ని మాకు అందించడం జరిగింది. దీంట్లో క్లియర్గా ఉంది, కేంసారాం యాదగిరి గారు సొసైటీ అప్పుడు సెక్రటరీగా ఉన్నారు, శివాలయము అధ్యక్షులుగా ఉన్నారు, ప్లస్ ఆయన కొడుకే సారీ దుర్గామాత టెంపుల్ అధ్యక్షులుగా ఉన్నారు, ప్లస్ ఆయన కొడుకే శ్రీధర్ గారు దానికి స్కూలు యజమాని. ఈయన యాజ్ ఏ సొసైటీ ప్రెసిడెంట్గా ఎన్ఓసి ఇస్తాడు, సొసైటీ ప్రెసిడెంట్గా ఎన్ఓసి వాళ్ళ కొడుకుకి ఇస్తాడు Kemsaram Sridhar. As a Durgamata temple ఇంకో టెంపుల్ అధ్యక్షుడిగా ఆయననే వాళ్ళ కొడుకుకి ఆయననే దానికి మొత్తం ఆ టెంపుల్ అంతా రాసి ఇచ్చేస్తాడు. మళ్ళీ ఆయన్నే యాజ్ ఏ దీనికి అధ్యక్షుడిగా మొత్తం దీన్ని చూసుకుంటాడు. ఇదే సేమ్ శ్రీధరు దాన్ని మెయింటైన్ చేస్తుంటాడు, సపోర్ట్ విత్ సోమిరెడ్డి గారు. ఇది ఒక ఎకరా లక్షల లక్షలు వసూలు చేస్తున్నారు ఫీజులు. దీని లక్షల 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 రూపాయలు దోపిడీ అవుతుంది. మీకు నిజాయితీ ఉంటే దీని మీద అడగండి. సోమిరెడ్డి గారు పదేళ్ళు ఐదేళ్ళు సర్పంచ్గా, వాళ్ళ భార్య చైర్మన్గా ఐదేళ్ళు వాళ్ళు గెలిపించిన ఎమ్మెల్యేనే ప్రస్తుతం ఉన్నారు. ఆయన ఇప్పటిదాకా అంటాడు దీని మేము మీరు రెండేళ్ళు అయింది మీ అధికారం. అయ్యా మా అధికారము రాష్ట్రంలో వచ్చింది, లోకల్ రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు మీదే అధికారం ఉండే, ఒక సంవత్సరం తర్వాత మీరు గెలిపించిన ఎమ్మెల్యేనే ఇప్పుడు కూడా ఉన్నాడు. మీ మీరు మీ అధికారులందరూ ఇక్కడున్న అధికారులు లోకల్ ఈ నియోజకవర్గంలో అధికారులందరూ మీ కనుసన్నల్లోనే పనిచేస్తున్నారు. ఈరోజు కూడా మీకు అన్ని అవగాహన ఉన్నాయి. ప్రతిదీ మీ ఎమ్మెల్యే గారు కూడా ఇప్పుడు మీ అధీనంలోనే మీరు చెప్పిందే వింటాడు. మీరు చెప్తున్నారు ఫంక్షన్ హాల్ మీరు ఓపెనింగ్ ఆల్రెడీ చేసిర్రు, ఆ ఫంక్షన్ హాల్ని ఎమ్మెల్యే గారు చెప్తే ఎందుకు ఓపెన్ కాదు? ఎమ్మెల్యే గారితో చెప్పి ఓపెన్ చేయించుకోండి, మీ అధికారమే, మీదే నడుస్తుంది ఇక్కడ, ఇంకా మా మీద రుద్దడం కాదు. ఇంకో విషయము, దాంతోపాటు ఆయన ఏమంటాడు, ప్లాట్లు మా పీరియడ్లు ఏమేమి అని ఇంకో సాక్ష్యాలు తెస్తే దేనికైనా రెడీ అన్నాడు కదా, ఇంకో రెడీ ఉన్నాయి సాక్ష్యాలు, రెడీ అయిపో నువ్వు, దేనికైనా రెడీ అయిపో.
ప్రజాస్వామ్యంలో మేము ఎవ్వరిని చెడు కోరుకోము. సోమిరెడ్డి గారు మళ్ళీ చెప్తున్నా, మీరు మీ కుటుంబ సభ్యులు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని మేము మళ్ళీ కోరుకుంటున్నాం. కానీ ఇవన్నీ చూసి నువ్వు భయపడగలవు, జాగ్రత్త, భయపడకు. నువ్వు రాజకీయంలో అన్నీ ఎదుర్కోవాలి. మా భయపడొద్దని చెప్పి మరీ చూపిస్తున్నా. ఎందుకంటే ఆయన ఆ ఒక్క ప్రెస్ మీట్కే ఏడ్చుకుంటాము, ఏడుస్తూనే ఉన్నాడు ప్రెస్ మీట్లో. పాపం మా మల్లన్న ఓదార్చి ఆయనని అది కట్ చేసిర్రు, అది మాకు వేరే వాళ్ళు వీడియోలు పంపించారు. ఇది ఫస్ట్ చూడండి, document number one five seven eight two dated two thousand twenty one. ఇందులో ఇంకో మన సెక్రటరీ గారు యాదగిరి గారు ఉన్నారు. అక్కడ వాళ్ళ ఎక్కడ అక్కడున్న డైరెక్టర్లు కూడా ఎక్కడ అనుమతి లేకుండా వాళ్ళు సేల్ డీడ్ చేసి కరెక్ట్గా చూపిస్తా చూపిస్తా ఇంకో షెడ్యూల్లో ప్రాపర్టీ చూపిద్దామని చూడండి, ఒక్క వంద ఎనిమిది గజాలు అమ్మిర్రు వీళ్ళే. ఈ సోకాళ్ళు ఎవరైతే యాదగిరి గారు ఉన్నారో ఆయన ఈ శివాలయాన్ని అమ్మేసి, అంటే వాళ్ళ లిటరల్గా దుర్గా సారీ దుర్గామాత టెంపుల్లో మొత్తం ఇచ్చేసిండు, వాళ్ళ కొడుకుకు దారాదత్తం చేసేసిండు. ఇంకో ఈ ప్లాట్లు కూడా అమ్ముకున్నారు చూడండి, అమ్ముకున్న చూపించండి అన్నారు కదా, అదో ఇంకో ఇది document number three zero three six eight by two two thousand nineteen. ఇంకో చూడండి, ఇది టూ థౌజండ్ నైన్టీన్లో అయింది. ఇంకో చూడండి వీళ్ళు ఉన్నారు. అట్లనే ఇంకో ఇంకో డాక్యుమెంట్ ఇంకో document document number three two five zero four by two thousand nineteen. ఇంకో ఇంకో చూడండి, అది ప్రతి డాక్యుమెంట్ ఇవి ఖాళీ మీకు మాకు దొరికినాయి మూడు డాక్యుమెంట్లే, అంటే ఇంకా ఇంకా ఉన్నాయి. అవి కూడా మాకు కొంచెం టైం ఇస్తే ఆర్టీఐ ద్వారా అవి కూడా తీపిస్తాము. అయ్యా నువ్వు ప్రూఫ్లు మాకు ఛాలెంజ్ చేయకండి. మేమేమంటున్నామంటే ఎడ్యుకేషన్ నాన్ ఎడ్యుకేషన్ అనేది పక్కన పెడితే మీకు తెలివి ఉన్నది ఒప్పుకుంటాం, చదువుకోలేని వాళ్ళు కూడా తెలివిమంతులు ఉంటారు, కానీ మీకు చీటింగ్ బుద్ధి ఉంది, అది మానుకోండి. ఈ చీటింగ్ బుద్ధులు మానుకుంటేనే అదవుతుంది. మేము ఇంకో మాట చెప్తున్నాము, కాలనీలా నేను post graduate in commerce, C A articleship చేసిన, ఎంబీఏ ఓపెన్ యూనివర్సిటీలో ఎంబీఏ చేసిన, మంచి మంచి కంపెనీలో జాబ్ చేసిన, తర్వాత నా సొంతంగా వ్యాపారం చేస్తూ నేను బిజీ ఉంటా, ఖచ్చితంగా ఉంటా. ఎందుకంటే నేను రాజకీయంలో సంపాదించుకుంటా, నేను ఆధారపడలే. రోజు రాజకీయాలు చేసుకుంటా అదే కడనే ఉండి దాని మీద బతుకుతలేను నేను. నా బిజీగా ఉంటా, ఎప్పుడు రాజకీయాలు చేయాలో నాకు తెలుసు, దాన్ని రాజకీయాలను సర్వీస్గా అనుకుంటా అంతే తప్ప వ్యాపారం అనుకోను మీలాగా. అదేవిధంగా మా భార్య, ఆమె కూడా గ్రాడ్యుయేట్, జెన్ప్యాక్ కంపెనీలో ఒక మంచి పోస్టు, లక్ష పైన జీతం ఉండే. ఆమె వాలంటరీగా కౌన్సిలర్ కాగానే దాన్ని రాజీనామా పెట్టి సర్వీస్ చేస్తుంది. సర్వీస్ చేస్తూ పాటు మహిళా సంఘం పెట్టి మహిళలకు ప్రతి చోట ఎంఐజీల ప్రతి విషయంలో వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ ట్రైనింగ్ ఇస్తూ రకరకాల మా సొంత డబ్బు పెట్టుకొని చేస్తున్నాం. మీలాగా లక్షలు లక్షలు వసూలు చేస్తలేము ఈ స్కూళ్ళు పెట్టి, ప్రైవేట్ స్కూళ్ళు.
అది మీరు అవగాహన తెలుసుకోండి. ఒక ఎడ్యుకేషన్, ఒక సర్వీస్ అంటే ఏంది, ఒక వ్యాపారం అంటే ఏంది? మీరు చేసేది వ్యాపారం, మేము చేసేది సర్వీస్. ఆ తేడా తెలియని వ్యక్తులు మీరు. రెండో రెండో విషయం, ఇంకో విషయం, ఇప్పటిదాకా ఫైనల్గా ఏదైతే ఆయన చూపించిండో ఆయన పేపర్ మీరు అందరూ చూసిన, ప్రెస్ వాళ్ళు అందరూ చూసిర్రు, మొత్తం గ్రామస్తులు, మా ఎంఐజీ వాసులు అందరూ చూసిర్రు. ఏంటంటే వాళ్ళ అభివృద్ధి పేపర్ మీదే ఉంది. పదకొండు ఏళ్ళు మేము అది చేసినాము ఈ పేపర్ ఈ పేపర్ అని, కానీ పేపర్కి మించి కిందికి రాలేదు. గ్రౌండ్ లెవెల్లో మీరు ఏమంటున్నామంటే ఒక ఫంక్షన్ హాల్ కట్టుడు, ఒక అది చేసుడు. మీ ఇప్పుడు తర్వాత నెక్స్ట్ మా భరత్ గారు మాట్లాడతారు, కౌన్సిలర్ గారు, ఎక్స్ కౌన్సిలరు. అది అసలు ఆ ఫంక్షన్ హాల్ కూడా రావడానికి కారణం ఎవరో ఆయన చెప్తాడు. నేను ఒకటే అంటున్నా ఏంటంటే ఆ రోజు ఒక్క విషయం మేము ఖచ్చితంగా నేను చెప్పాలి. ఎందుకు అంటున్నా అంటే ఆ రోజు ఇదే సోమిరెడ్డి గారు నాకు ఫోన్ చేసిర్రు. ఏ రోజు ఈ మొత్తం కౌన్సిల్ అయిపోతున్న టైంలో ఫంక్షన్ హాలు ఇవన్నీ ఓపెనింగ్ చేయాలి, మినిస్టర్ గారి దగ్గర పోయి రమ్మనండి నేను వస్తా, పిలుద్దాం ఆయన పిలువండి అంటే, నేను సుధాకర్ రెడ్డి అన్న, మళ్ళీ అప్పుడు ఎవరు ఉన్నారు ఇంకా, ప్లస్ మా వైఫ్ కౌన్సిలర్ గారు, మేము పోయి మినిస్టర్ గారిని కోరడం జరిగింది. సార్ మీరు ఓపెనింగ్కి రండి, అట్లానే ఇక్కడ వంద పడకల మినిస్టర్ గారు మా కోరిక మేరకు వంద పడకల హాస్పిటల్ని చేశారు. దాంతోపాటు ఈ function hall function hall only స్ట్రక్చరే కట్టిరు వాళ్ళు, దాంట్లో ఇంకా ఎక్విప్మెంట్స్ కానీ మిగతావి చాలా రావాలి, దాన్ని కూడా ఆయన వస్తే సహకారం ఉంటుంది. ఈ వంద పడకల దీంతో పాటు ఇక్కడ పోస్ట్ ఆఫీసు, రేషన్ షాపులు, మిగతా వాటిని శాంక్షన్ చేయించుకుందాము అని ఒక మంచి ఉద్దేశంతో మేము పోయి పిలిస్తే ఆయన ఒకటే మాట అన్నారు మినిస్టర్ గారు, మీ లోకల్లో ఇప్పుడు కూడా మహిళా చైర్మన్ ఉన్నది, ఆమె ఆమె ప్రోటోకాల్ ప్రకారం ఆమె మమ్మల్ని పిలవాలి, నేను ఆమెని మించిపోవడం తప్పు, ప్రోటోకాల్ మనం పాటించాలి, ఆమెను వాళ్ళని వచ్చి నన్ను ఇన్వైట్ చేయమనండి, లేదా అట్లీస్ట్ ఒక ఫోన్ చేయమనండి, నేను రావడానికి సిద్ధంగా ఉన్నా అని మినిస్టర్ గారు అన్నారు. అదే మాట ఈయనకు చెప్తే, సోమిరెడ్డి గారికి చెప్తే, నేను రాను, మాకు మా ఎమ్మెల్యే ఉన్నాడు, నేను రానని అన్నాడు ఈయన. మినిస్టర్ దగ్గర మీరు పోరే పోరంటున్నారు కదా, మేము పోతామయ్యా, నువ్వు రమ్మంటే నువ్వు రావు.